సెట్ వస్తుంది. టూ డిజైన్స్ ఇందులో అవైలబుల్గా ఉంది. మీరు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేస్తే ప్యాక్ చేసి పంపిస్తా. One one two two piece అలా రాదు, మొత్తం సెటే కొనాలి. రేట్ అంటే మీకు ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. మొత్తం సిక్స్ పీస్ తీసుకోవాలి. కలర్ అయితే చాలా బ్రైట్ కలర్స్ ఉన్నాయి చూడండి. మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటెంలో ఉంటాయి. ఖచ్చితంగా ఫైవ్ ఫిఫ్టీ ఉంటాయి ఇలాంటి బార్డర్. కానీ మన షాప్లో ఇప్పుడు నేను ఆఫర్ పెట్టినా కాబట్టి చూడండి, ప్రైస్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ ఉంది. Two ninety rupees only, only two nine. Bag తీసుకోవాలి, సిక్స్ పీస్ బ్యాగ్ వస్తుంది. చాలా మంచి రకాలు, మంచి ఐటమ్ ఉంది చూడండి. Hi friends, welcome back to once again Al Mughni Textiles. Al Mughni టెక్స్టైల్లో ఈసారి కొత్త కొత్త ఐటమ్ చూపిస్తున్నా. చాలా మంది అడుగుతున్నా కొత్త వీడియో ఎప్పుడు పెడతా అంటే ఈరోజు కొద్దిగా టైం దొరికింది కాబట్టి కొత్త వీడియో పెడుతున్నా. నిదానంగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆఫర్ రేట్, ఛాలెంజింగ్ ప్రైజెస్ పెడుతున్నా చూడండి. మన కస్టమర్ కోసం చాలా హ్యాపీగా తీసుకోవాలి. హోల్సేల్, ఓన్లీ హోల్సేల్, హోల్సేల్ కోసమే కాల్ చేయండి. ఒకటి రెండు కోసం ప్లీజ్ కాల్ చేయవద్దు. అమ్మడానికి కోసం సెట్ వైజ్ కొనాలి. ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు కూడా నాది సేల్ అవైలబుల్ ఉంది. మన షాప్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. Madina market, Madina market లోపలికి వస్తే మీరు గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఉంది. గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ ఉంది, అల్ముగ్ని టెక్స్టైల్. మీరు సపోజ్ అడ్రస్ తెలియకపోతే గా మీరు Madina మార్కెట్ లోపల ఉంది కదా, అక్కడ వచ్చి, లేకపోతే Madina సిగ్నల్లోనే భారత్ పెట్రోల్ పంప్ ఉంది, అక్కడ వచ్చి కాల్ చేయండి. నా మనిషి వచ్చి మీకు రిసీవ్ చేస్తా. చాలా వెరైటీస్, చాలా ఐటమ్స్ మన షాప్లో ఉంది. కొన్ని ఐటమ్స్ వీడియోలో షేర్ చేస్తున్నా. కొత్త కొత్త అప్డేట్స్ అయింది ఐటమ్స్ షాప్లో, అదే షేర్ చేస్తున్నా. నిదానంగా ఏమేమి ఐటమ్ నచ్చింది తీసి స్క్రీన్ షాట్ తీసి పెడితే ఆర్డర్ బుక్ చేస్తా. All over India order book చేస్తాను నేను. మీరు అడ్రస్ పెడితే నేను మీ అడ్రస్కి పంపిస్తా. బెంగళూరు అయినా సరే, తమిళనాడు తమిళనాడు అయినా సరే, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇక్కడైనా సరే, ఆల్ ఓవర్ ఇండియా స్టేట్స్, అన్ని స్టేట్స్లో మన సప్లై అవైలబుల్ ఉంది. మన వీడియో చూసి స్క్రీన్ షాట్ పెట్టండి. అమౌంట్ అయితే గూగుల్ పే, ఫోన్పే చేయాలి. సిఓడి ఆప్షన్ ఏమి లేదు. ఫస్ట్ ముందునే అమౌంట్ పే చేస్తేనే పంపిస్తా. ఖచ్చితంగా సరుకులు పంపిస్తా. మీరు సెలెక్షన్ చేసిన సరుకులు పంపిస్తా. పొరపాటు ఏం రాదు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది మన షాప్లో. మన షాప్ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ లోపలే ఉంటే ర్యాపిడో అండ్ యూబర్ నుంచి పంపిస్తా. దూరం ఉంటే transport facility all over India ఉంది. ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ నుంచి పంపిస్తా. ఇప్పుడు చూడు, ఒక ఐటమ్, ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి. ప్యూర్ క్రేప్ ఉంది. ఇది ప్యూర్ రంగోలీ క్రేప్ ఉంది. ట్వెల్వ్ పీస్ మినిమం తీసుకోవాలి. ప్రైస్ అయితే ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నా. ఒక శారీ కూడా ఇప్పి చూపిస్తా చూడండి. ఇంత మంచి డిజైన్ ఉంది. అన్ని బండల్లా డిజైన్స్ వేరే వేరే ఉంటాయి. అన్ని బండల్లో డిజైన్స్ వేరే వేరే ఉంటాయి. వన్ వన్ పీసెస్ ఉంది. ఈజీగా మీకు సేల్ అవుతుంది. రంగోలీ క్రేప్ అంటే చాలా నడుస్తుంది, ఫుల్ నడుస్తుంది ఐటమ్ ఇది. ఆ రేట్ కూడా అలాంటి ఆఫర్ ప్రైస్ రేట్ ఉంది. ఇది అయితే పళ్ళు పాటు ఉంది చూడండి. మళ్ళీ ఇది బ్లౌజ్ పీస్ ఉంది, సపరేట్గా బ్లౌజ్ పీస్ వస్తుంది. అన్ని శారీకి బ్లౌజ్, పళ్ళు కంపల్సరీ వస్తుంది. డ్యామేజ్ ఇమేజ్ ఏం రాదు. బై మిస్టేక్ డ్యామేజ్ వస్తే నాకు రిటర్న్ ఇవ్వాలి. ప్రైస్ వచ్చి one ninety five rupees only, నూట తొంభై ఐదు రూపాయలు. సపరేట్ జిఎస్టీ ఏం లేదు, ఆల్ ఇంక్లూడింగ్ జిఎస్టీ రేట్ ఉంది. ఇది చూడండి, అంతే ప్రింటింగ్ అన్ని వేరే వేరే ప్రింటింగ్ ఉంది. చాలా మంచిగా ఉంది, స్ట్రాంగ్ క్వాలిటీలో ఉంది. స్ట్రాంగ్ క్వాలిటీ, మీరు శారీ పట్టుకుంటే మీకు ఐడియా వస్తుంది. ఇది మీరు మార్కెట్లో తీసుకుంటే రెండు యాభై నుంచి తక్కువ రాదు. మన షాప్లో ఇప్పుడు ఆఫర్ రేట్ పెడుతున్నాం కాబట్టి ఓన్లీ నూట తొంభై ఐదు రూపాయలు, one ninety five rupees only.
చూడు madam, next item Akanksha item ఉంది చూడండి. ఫ్లవర్ టేస్ట్లో చాలా మంచి ఐటమ్ ఉంది. బ్లౌజ్ పీస్ సపరేట్ వర్క్ వస్తుంది. శారీ చూడండి, ఫ్లోరల్ డిజైన్లో చాలా మంచిగా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంది మేడం. ఇది చూడండి ఎంత మంచి రకాల మంచి ఐటమ్, కొత్త ఐటమ్ ఓపెన్ అయింది చూడండి. ఇది అయితే పళ్ళు పాటు ఉంది, చాలా మంచి పళ్ళు ఉంది. మొత్తం శారీ చూ చూడండి, ఇలాంటి ఫుల్ ఫ్లవర్ డిజైన్లో ఫుల్ కొత్త డిజైన్ ఉంది, ఎక్దమ్ లేటెస్ట్ మోడల్ ఉంది. ఇది బ్లౌజ్ పీస్ చూడండి, సపరేట్గా బ్లౌజ్ పీస్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ అంటే సిక్స్ పీస్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. ఇందులో మీకు కవర్ ఫోటో అయితే ఖచ్చితంగా ప్యాకింగ్లో వస్తుంది. నేను ప్యాకింగ్ అయితే చాలా మంచి చేస్తాను మేడం. ఇది చూడండి, ఇది బ్లౌజ్ పీస్ ఉంది, చాలా మంచి హెవీ బ్లౌజ్ పీస్ ఉంది. కలర్ కాంబినేషన్ అంటే సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ఇలాంటి అన్ని శారీకి మీకు బ్లౌజ్ పీస్ వేరే వేరే వస్తుంది చూడండి. చూడండి సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. మొత్తం మ్యాచింగ్ సెట్ తీసుకోవాలి. ఇగో ఎంత మంచి ప్రింట్, మంచి ఐటమ్ ఉంది. అన్ని ఇలాంటి ఫోటో కూడా అవైలబుల్ ఉంటా ఉంటాయి శారీలో. ఇది ప్రైస్ అయితే ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది, only three ninety five rupees. Three ninety five రూపీస్లో క్యాట్లాగ్ ఐటమ్ ఉంది, మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. సిక్స్ పీస్ చిన్న సెట్ ఉంది, మీకు హ్యాపీగా సెల్లింగ్ అవుతుంది. చాలా మంచి రకాల మంచి ఐటమ్ ఉంది. త్రీ నైంటీ ఫైవ్ రూపీస్లో తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. అల్ మొగని టెక్స్టైల్స్ మన షాప్ పేరు ఉంది. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా Kavya silk. Kavya silk item ఉంది చూడండి. మీకు పట్టు ఐటమ్, ప్యూర్ పట్టు ఐటమ్ ఉంది. క్వాలిటీ అయితే చాలా మెత్త ఫ్యాబ్రిక్ ఉంది, మంచి ఫ్యాబ్రిక్ ఉంది, చాలా హెవీ ఫ్యాబ్రిక్ ఉంది చూడండి. శారీ కూడా ఇప్పి చూపిస్తా, ఇంత మంచి ఫ్యాబ్రిక్ ఐటమ్ ఓపెన్ అయింది. సిక్స్ కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది, మొత్తం షర్ట్ తీసుకోవాలి. ఇందులో డిజైన్స్ అంటే నీకు వేరే వేరే డిజైన్ కూడా అవైలబుల్గా ఉంది. నువ్వు వాట్సాప్ కాల్ చేస్తే కూడా చూపిస్తా, లేకపోతే వీడియో కాల్ చేయండి. ఇది అయితే మీకు పళ్ళు పాటు ఉంది చూడండి, ఇంత మంచి పళ్ళు పాటు ఉంది, హెవీ పళ్ళు ఉంది, చాలా పెద్ద పళ్ళు ఉంది. మొత్తం శారీ డిజైన్ చూ చూడండి, ఎంత మంచి శారీ డిజైన్ ఉంది చూడండి. చూసుకో, ఆల్ ఓవర్ శారీ డిజైన్. కింద పైన బార్డర్ చూడండి, ఎంత మంచి హెవీ బార్డర్ వచ్చినాయి. సాఫ్ట్ క్వాలిటీ మీద ఉంది. మీకు కావ్య సిల్క్ అంటే పేరు మీద నడుస్తుంది. రేట్ అయితే చాలా చాలా తక్కువ ఉంది. లాస్ట్లో రేట్ చెప్తా, మొత్తం నిదానంగా వీడియో చూడండి. ఇది అయితే బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది చూడండి, వన్ మీటర్ పైన బ్లౌజ్ పీస్ ఉన్నాయి చూడండి, ఇంత పెద్ద బ్లౌజ్ పీస్ ఉన్నాయి చూడండి. మంచి రకాల మంచి ఐటమ్ ఉంది. కొత్త ఐటమ్ నా షాప్లో ఓపెన్ అయింది. నా దగ్గర డైలీ షాప్లో కొత్త కొత్త ఐటమ్ వస్తూనే ఉంటాయి. మన షాప్కి విజిట్ చేయండి, ఇలాంటి కొత్త కొత్త రకాలు మీరు తీసుకుపోవాలి. డిజైన్స్ అంటే five to six designs open అయింది. మీరు వీడియో కాల్ చేస్తే కూడా చూపిస్తా. ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ప్రైస్, ఆఫర్ ప్రైస్ ఉంది. Only four eighty five rupees, నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు ఓన్లీ. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. అల్ముగ్ని టెక్స్టైల్. ఈ రేట్ మార్కెట్లో కొంటే మీరు ఫైవ్ ఫిఫ్టీ నుంచి తక్కువ లేదు. మన షాప్లో ఇప్పుడు ఆఫర్ పెట్టినా కాబట్టి నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు ఉంది, four eighty five rupees only. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మురుగా ప్రింట్లో వర్క్ బ్లౌజ్ వచ్చింది. ఇది క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీలో ఉన్నాయి. తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఓపెన్ అయింది చూడండి. ఇది కూడా లేటెస్ట్ వెరైటీ ఉంది, కొత్త పార్సల్ ఓపెన్ అయింది చూడండి. ఎనిమిది పీస్ క్యాట్లాగ్ సెట్ వస్తుంది, మొత్తం సెట్ తీసుకోవాలి. ప్యాకింగ్ కూడా చాలా మంచి ప్యాకింగ్ వస్తుంది. ఇది పళ్ళు పాటు ఉంది చూడండి, పళ్ళు పాటు హెవీ పళ్ళుకి డజల్స్ వచ్చినాయి. మొత్తం శారీ చూడండి, ఎంత మంచి ఫ్యాబ్రిక్లో, మెత్త ఫ్యాబ్రిక్లో మొత్తం మురుగా ప్రింట్ వచ్చినాయి. చాలా చాలా మంచి రకాలు మంచి ఐటమ్ ఉంది చూడండి. రేట్ కూడా చాలా చాలా తక్కువ ఉంది. రేట్ చెప్తే మన కస్టమర్ షాక్ షాక్ అయిపోయాలి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. Only two ninety five rupees rate ఉంది. అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ ఉంది సార్. డైలీ వేర్ శారీస్ రేటులో మీకు ఫ్యాన్సీ ఐటమ్ ఇస్తున్నాను నేను. Two ninety five rupees only. Colour combination చూడండి, ఎనిమిది కలర్ కాంబినేషన్ షర్ట్ వస్తుంది. మొత్తం ఎనిమిది పీస్ షర్టే తీసుకోవాలి.
Single single one one two two piece అలా రాదు, మొత్తం సెటే కొనాలి. రేట్ అంటే మీకు ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. మీరు మార్కెట్లో ఈ ఐటమ్ ఎక్కడైనా చూడండి, త్రీ ఫిఫ్టీ నుంచి తక్కువ లేదు. మన షాప్లో ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి only two ninety nine rupees only. చాలా మంచి రకాల మంచి ఐటమ్ ఉంది చూడండి. ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ సెట్ తీసుకోవాలి. ప్యాకింగ్ కూడా చాలా మంచి వస్తుంది. Only eight colour matching. All over India supply ఉంది నాది. మీరు Madina market లోపలికి వచ్చి కాల్ చేస్తే నా మనిషి వచ్చి మీకు రిసీవ్ చేస్తా. చాలా వెరైటీస్ మన షాప్లో ఉంది, విజిట్ చేయండి, చాలా మంచి మంచి లాభం తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ క్రష్ పట్టు ఓపెన్ అయింది చూడండి. తక్కువ రేట్లో జరీ బార్డర్ ఉంది. మొత్తం సారీ చూడండి, పెద్ద జరీ బార్డర్ ఉంది. మొత్తం క్రష్ క్రష్ వస్తుంది. టోటల్లీ ఫుల్ వాషబుల్ గ్యారంటీ ఉంది. తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఓపెన్ అయింది చూడండి. పళ్ళు మీకు అయితే మీకు చిక్ పళ్ళు వస్తుంది ఇలాంటి. ఇది పళ్ళు పాటు ఉంది చూడండి, ఎంత మంచి పళ్ళు పాటు ఉంది. ఆల్ ఓవర్ శారీ మీకు ప్లెయిన్ వచ్చి కింద జరీ బార్డర్లో ఫ్యాన్సీ లుక్ ఐటమ్ కనిపిస్తుంది చూడండి. ప్రైస్ కూడా మీకు అలానే చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అంటే six colour combination, five colour combination ఇలా సెట్ ఉంటుంది. మొత్తం సెట్ తీసుకోవాలి. శారీ కటింగ్ కూడా మీకు ఆరు ముప్పై ఖచ్చితంగా వస్తుంది. డ్యామేజ్ ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ ఉంది. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది చూడండి. ఎంత పెద్ద బ్లౌజ్ పీస్ ఉంది చూడండి. సపరేట్గా బ్లౌజ్ పీస్ వస్తుంది మీకు, జరీ బ్లౌజ్ పీస్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి, ఇలాంటి కలర్ కాంబినేషన్ వస్తుంది మీకు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. నేను కింద ఒకటి పెట్టిన ఆరు కలర్ సెట్ ఉంది. ఇది కూడా మీకు ఛాలెంజింగ్ ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది, two ninety five rupees only, రెండు వందల తొంభై ఐదు రూపాయలు. మార్కెట్లో చీర పట్టుకొని మీరు తిరిగితే కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పైన నుంచి తక్కువ రాదు. కానీ మన షాప్లో స్పెషల్ స్పెషల్ మన కస్టమర్ కోసం ఆఫర్ పెట్టినా కాబట్టి ఓన్లీ టూ నైంటీ ఫైవ్ రూపీస్లో ఈ ఐటమ్ మన దగ్గర బుక్ చేయండి. రెండు తొంభై ఐదు రూపాయలు. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి చూడండి. మనం next variety hot cake item చూపిస్తున్నా చూడండి. ఫుల్ శారీ స్టోన్ వర్క్ వస్తుంది, విత్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. హెవీ ప్రింట్, హెవీ ఐటమ్, కొత్త లేటెస్ట్ మోడల్ ఓపెన్ అయింది చూడండి. శారీ చూపిస్తాను మీకు, ఎంత మంచి ప్రింట్ ఉంది చూడండి. కొత్త లేటెస్ట్ ఐటమ్ ఉంది చూడండి. మెత్త క్వాలిటీలో ఫుల్ ఆల్ ఓవర్ శారీ మీకు స్టోన్ వస్తుంది. పళ్ళుకి హెవీ టజల్స్ వస్తుంది. మెత్త క్లాత్ ఫ్యాబ్రిక్లో ఉంది ఐటమ్. ఐటమ్ అయితే సూపర్ హిట్ ఐటమ్ ఉంది. డిజైన్ కూడా సూపర్ హిట్ ఉంది చూడండి. మొత్తం శారీ కూడా చూస్తే చాలా మంచి లుక్ అవుతుంది. కస్టమర్ దగ్గర కూడా ఈజీగా సేల్ అవుతుంది చూడండి. ఎంత మంచిగా ఉంది ఆల్ ఓవర్ శారీ. అలానే మీకు పెద్ద పెద్ద ఫ్లవర్ వచ్చి కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా ఇచ్చిన వాళ్ళు. చాలా మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్ ఉంది. మన దగ్గర చాలా పెద్ద పెద్ద కంపెనీది సరుకులే ఉంటాయి. లోకల్ సరుకులు ఏముండదు, డ్యామేజ్ సరుకులు ఏముండదు, ఫ్రెష్ స్టాక్ ఉంటుంది. మీరు సెలెక్షన్ చేసిన సరుకులే వస్తుంది, పొరపాటు ఏం రాదు. మీరు కావాలంటే వీడియో కాల్ కూడా చేయండి, వీడియో కాల్లో కూడా చూపిస్తా. ఇది అయితే బ్లౌజ్ పీస్ పార్ట్ చూడండి, ఎంత మంచి బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది. హెవీ వర్క్ బ్లౌజ్ పీస్ వచ్చినాయి చూడండి. మొత్తం ఫర్ వర్క్ వస్తుంది. ఇలాంటి ఫోటో కూడా అవైలబుల్గా ఉంటాయి ప్యాకింగ్లో చూడండి. కలర్ కాంబినేషన్ చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత మంచిగా ఉంది చూడండి.
మొత్తం బ్లౌజ్ పీస్ అయితే సపరేట్గా ఉంటుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది. మొత్తం సిక్స్ పీస్ తీసుకోవాలి. కలర్ అయితే చాలా బ్రైట్ కలర్స్ ఉన్నాయి చూడండి. మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటెంలో ఐటమ్ ఐటమ్ ఓపెన్ అయింది. కొత్త రకాల కొత్త ఐటమ్ అల్ ముగ్ని టెక్స్టైల్లోనే వస్తుంది. ప్రైస్ అయితే challenging price, offer price only three eighty five rupees. మూడు వందల ఎనభై ఐదు రూపాయల్లో. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఐటమ్, లేటెస్ట్ రకాలు కావాలంటే ఓన్లీ ఓన్లీ అల్ ముగ్ని టెక్స్టైల్లోనే దొరుకుతుంది. తొందరగానే విజిట్ చేయండి మన షాప్లో. ఆన్లైన్ కావాలంటే స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి, ఆర్డర్ బుక్ చేయండి. మూడు వందల ఎనభై ఐదు రూపాయలు ఓన్లీ. చూడు madam, next variety box item చూపిస్తున్నా చూడండి. అనార్కలి ఐటమ్, స్పెషల్ బార్డర్ చూడండి, ఎంత మంచిగా బార్డర్ ఉంది చూడండి. స్పెషల్ మిర్రర్ వర్క్లో మీకు కట్ వర్క్ బార్డర్ వచ్చింది, చాలా మంచిగా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్త ఫ్యాబ్రిక్లో ఫుల్ స్టోన్ సహా వస్తుంది. ఇలాంటి క్యాట్లాగ్ చూడండి, ఇలాంటి సేమ్ మీకు సిక్స్ పీస్ బ్యాగ్ వస్తుంది. సిక్స్ పీస్ బ్యాగ్ మొత్తం తీసుకోవాలి. చాలా మంచి రకాలు, మంచి ఐటమ్ ఓపెన్ అయింది చూడండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ఉంది. ప్రైస్ మీకు లాస్ట్లో చెప్తా, సర్ప్రైజింగ్ ప్రైస్ ఉంది. ఎందుకంటే వీడియో మొత్తం చూడండి. ఇలాంటి కొత్త రకాలు కొత్త ఐటమ్ నేను చూపిస్తూనే ఉంటాయి చూడండి. ఇగో ఇది పళ్ళు పాటు చూడండి, ఎంత మంచి పళ్ళు పాటు ఉంది. బార్డర్ అయితే లేటెస్ట్ బార్డర్ వచ్చినాయి గైస్ చూడండి. మంచి బార్డర్, మంచి క్వాలిటీలో చాలా హిట్, సూపర్ హిట్ ఐటమ్ మన షాప్లో ఓపెన్ అయింది. ఇందులో అన్ని విడిగా విడిగా పీసెస్ ఉంటుంది. వన్ వన్ పీసెస్లో ఈజీగా సెల్లింగ్ అవుతుంది మీకు బ్యాక్ ప్యాకింగ్లో. చాలా మంచి రకాల మంచి ఐటమ్ ఉంది చూడండి. ఇది అయితే బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది, సపరేట్ పెద్ద బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది. కంపెనీ చాలా పెద్ద కంపెనీది సరుకులు ఉంది మేడం ఇది చూడండి. కలర్ కాంబినేషన్ డిజైనర్ ఒకసారి చూపిస్తాను మీకు. ఇలా వచ్చినాయి, ఇగో అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి కదా, చాలా ఈజీగా సెల్లింగ్ అవుతుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది. ఇలాంటి క్యాట్లాగ్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ప్యాకింగ్ అయితే మీకు బ్యాక్ ప్యాకింగ్ సహా వస్తుంది. అన్ని ఇందులో డిజైన్స్ అంటే ఫోర్ టు ఫైవ్ డిజైన్ కూడా అవైలబుల్గా ఉంది. మీరు కావాలంటే వా వాట్సాప్లో కూడా ఫోటో పెడతా, లేకపోతే వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో కూడా చూపిస్తా. ప్రైస్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ ఉంది. మార్కెట్లో మీరు తీసుకుంటే ఖచ్చితంగా ఫైవ్ ఫిఫ్టీ ఉంటాయి ఇలాంటి బార్డర్. కానీ మన షాప్లో ఇప్పుడు నేను ఆఫర్ పెట్టినా కాబట్టి only four sixty rupees, only four sixty rupees cost to cost rate పెడుతున్నా. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. అల్ మొగని టెక్స్టైల్స్ హైదరాబాద్లో లొకేటెడ్ ఉంది. Madina మార్కెట్ లోపల గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో మన షాప్ లొకేటెడ్ ఉంది. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి, షాప్కి విజిట్ చేయండి. రెండు కూడా ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది. నాలుగు అరవై, ఫోర్ సిక్స్టీ రూపీస్ ఓన్లీ. చూడు madam, next item kites special, kites special work blouse వస్తుంది. డిజైన్ అయితే మీకు డిజైనర్ డిజైన్ వచ్చినాయి, చాలా మంచిగా డిజైన్ ఉన్నాయి. మెత్త క్లాత్ ఉంది చూడండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంది, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఐటమ్ ఓపెన్ అయింది. కైట్స్ స్పెషల్ ఐటమ్ ఉంది చూడండి. ఇగో మేడం ఎంత మంచిగా ఉంది చూడండి, చాలా మంచిగా ఉంది కదా, లేటెస్ట్ డిజైన్గా ఉంది. ఇలాంటి లేటెస్ట్ వెరైటీ, లేటెస్ట్ డిజైన్స్ అల్ మొగని టెక్స్టైల్లో వస్తూనే ఉంటాయి. మీరు మన షాప్కి విజిట్ చేయాలి. ఇలాంటి ప- పళ్ళు పాటు ఉంది. ఇది బ్లౌజ్ పీస్ చూపిస్తా, ఎంత మంచి బ్లౌజ్ పీస్ వచ్చినాయి చూడండి.
Work heavy work blouse piece వచ్చినాయి. కైట్స్ స్పెషల్ ఐటమ్ చెప్తారు. ఇది క్లాత్ అయితే చాలా మెత్త క్లాత్ ఉంటుంది, డ్యామేజ్ ఇమేజ్ ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ ఉంటాయి. ఆన్లైన్ కస్టమర్ అయితే చాలా హ్యాపీగా మన దగ్గర తీసుకుపోతారు. రకాలు అయితే చాలా మంచి రకాలు వస్తుంది చూడండి. ఇది మంచి మీకు పెద్ద బ్లౌజ్ పీస్ ఉన్నాయి చూడండి, లెంత్ కూడా సరిగ్గా ఉంది, ఫుల్ వర్క్ బ్లౌజ్ పీస్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చూపిస్తా. Kites special colour combination, six colour combination shirt వస్తుంది. మొత్తం షర్ట్ ఆర్డర్ చేయాలి. చాలా మంచి రకాలు, మంచి ఐటమ్ అల్ ముగ్ని టెక్స్టైల్లోనే మీకు వస్తూనే ఉంటాయి చూడండి. ప్రైస్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ ఉంది, two ninety rupees only, only two ninety రూపీస్లో డైలీ వేర్ శారీలో మీకు ఫ్యాన్సీ ఐటమ్ ఇస్తున్నా చూడండి. ఇలాంటి కలర్ కాంబినేషన్, ఇలాంటి రకాల బ్లౌజ్ పీస్ వర్క్లో ఓన్లీ టూ నైంటీ రూపీస్. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. లిమిటెడ్ స్టాక్ వచ్చినాయి మేడం ఇది. చూడు మేడం, నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా ప్రమీల క్యాట్లాగ్ ఐటమ్. మీకు కింద బార్డర్ కట్ బార్డర్ వచ్చి సిరోస్కి వర్క్ బార్డర్ వస్తుంది. జార్జెట్ మీద మీకు ఫ్యాబ్రిక్లా బ్యాక్ వెరైటీ వచ్చింది. శారీకి కూడా మీకు పెద్ద పెద్ద స్టోన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఒక శారీ చూపిస్తా. ఇది క్యాట్లాగ్ వెరైటీ ఉంది. ఇది బ్యాక్ ప్యాకింగ్ సహా మీకు బాక్స్ ప్యాకింగ్ సహా మంచి రకాలు మంచి ఐటమ్ ఉంది చూడండి. బార్డర్ చూడండి మేడం, ఎంత మంచి బార్డర్ ఉంది చూడండి, సూపర్ హిట్ బార్డర్ ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మీకు ప్యూర్ ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. చాలా పెద్ద కంపెనీ స్టాక్ ఉన్నాయి మేడం. ఇది శారీ చూపిస్తా చూడండి. ఇలాంటి బార్డర్, ఇలాంటి ఐటమ్ కస్టమర్ తీసుకోపోతే వాళ్ళ దగ్గర హ్యాపీగా సెల్లింగ్ అవుతుంది. కస్టమర్ కూడా చాలా ఎక్కువ అవుతుంది చూడండి. ఇది పళ్ళు పాటు చూడండి, ఎంత మంచి పళ్ళు పాటు ఉంది. ఆల్ ఓవర్ పళ్ళు వర్క్ ఉంది. మొత్తం శారీ కూడా మీకు కింద పైన బార్డర్ వర్క్ వస్తుంది. అండ్ శారీ కూడా హెవీ స్టోన్స్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్ ఉంది. ఓన్లీ అల్ముగ్ని టెక్స్టైల్లోనే ఇంత మంచి మంచి రకాలు డైలీ అప్డేట్స్ కొత్త కొత్త ఐటమ్ వస్తూనే ఉంటాయి. మీరు మన షాప్కి విజిట్ చేయాలి. ఇలాంటి మంచి మంచి రకాలు కొత్త కొత్త రకాలు మీ షాప్కి పెట్టి మీ షాప్కి బిజినెస్ కూడా ఇంక్రీజ్ చేయాలి. ఇది ఉంది బ్లౌజ్ పీస్ పార్ట్. చాలా మంచి బ్లౌజ్ పీస్ ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ చూపిస్తా, ప్రైస్ చూపిస్తా. ఇందులో క్యాట్లాగ్ కూడా ఫోర్ ఫైవ్ క్యాట్లాగ్స్ అవైలబుల్గా ఉంది. మీరు వీడియో కాల్ చేస్తే కూడా క్యాట్లాగ్ చూపిస్తా. ఏది నచ్చింది బ్యాగ్ తీసుకోవాలి. సిక్స్ పీస్ బ్యాగ్ వస్తుంది. చాలా మంచి రకాలు మంచి ఐటమ్ ఉంది చూడండి. ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ప్రైస్ ఉంది, only four sixty five rupees only. ఇలాంటి క్యాట్లాగ్ అవైలబుల్ ఉంది, బాక్స్ ప్యాకింగ్ సహా మీకు ఫోర్ ఫైవ్ క్యాట్లాగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీడియో కాల్ చేయండి చూపిస్తా, లేకపోతే ఫొటోస్ కావాలంటే కూడా వాట్సాప్లో పంపిస్తా. నాలుగు వందల అరవై ఐదు రూపాయలు. తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. ఫ్యాన్సీ ఐటమ్ ఉంది మేడం ఇది. చూడు మేడం, నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్న బనారస్ ప్యూర్ జరీ ఐటమ్ ఉంది చూడండి. క్యాట్లాగ్ చూడండి, మొత్తం శారీ మీకు బార్డర్ వచ్చి బూటీ వచ్చి బ్లౌజ్ అయితే సపరేట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది జరీ ఉంది మేడం, ఇది వివింగ్ కాదు, ప్యూర్ జరీ ఉంది, ప్రింట్ కూడా కాదు, ప్యూర్ జరీ ఐటమ్ ఓపెన్ అయింది. బ్లౌజ్ పీస్ కూడా సపరేట్గా ఉంది చూడండి. శారీ కూడా ఇప్పి చూపిస్తాను మీకు. అండ్ బ్లౌజ్ పీస్ ఎలా వచ్చింది అదే కూడా ఇప్పి చూపిస్తా. ఇది అయితే పళ్ళు పాటు ఉంది, పళ్ళుకి హెవీ టజల్స్ వచ్చినాయి. బార్డర్ చూడండి, కింద పెద్ద బార్డర్ వచ్చి మీకు పైకి చిన్న బార్డర్ ఇచ్చిన దగ్గర దగ్గర చిన్న చిన్న బూటీ ఉన్నాయి. శారీ మీద జరీ బూటీ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇందులో స్పెషాలిటీ అంటే వాషబుల్ ఐటమ్ ఉంది, ఇది ఏం కలర్ పోదు. బనారస్ ఐటమ్ ఉంది, చాలా చాలా బాగుంది item. Number one item, number one రకాలు ఉంది చూడండి. ఇలాంటి బ్లౌజ్ పీస్ కూడా మీకు ఫుల్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ పీస్ చూడండి ఎంత మంచి రకాలు ఉంది.
తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. ఇందులో టూ డిజైన్స్ అవైలబుల్గా ఉంది. టూ డిజైన్ కూడా మీకు వాట్సాప్లో చూపిస్తా. ఇది బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది చూడండి. మంచి హెవీ బ్లౌజ్ పీస్ వస్తుంది మీకు. చాలా మంచి రకాలు ఉంది. కలర్ కాంబినేషన్ చూపిస్తా చూడండి ఒకసారి. ఇది కలర్ కాంబినేషన్ చాలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలర్స్ వస్తుంది మీకు చూడండి. ఇది బ్లౌజ్ పీస్ ఉంది, అన్ని సపరేట్ బ్లౌజ్ పీస్ వస్తుంది. ప్రైస్ కూడా మీకు ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నా చూడండి. ఎవరైనా మార్కెట్లో మీకు తీసుకుంటే ఖచ్చితంగా వెయ్యి రూపాయల పైననే వస్తుంది. మన షాప్లో ఇప్పుడు Al-Mughni టెక్స్టైల్లో ఆఫర్ పెట్టినా కాబట్టి ఓన్లీ సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో బుక్ చేయండి. మన దగ్గర ఐటమ్ ఇది కాస్ట్ టు కాస్ట్ రేట్ ఉంది, ఇస్తున్నా కాస్ట్ టు కాస్ట్ ఐటమ్ ఇస్తున్నా చూడండి. ఇది బ్లౌజ్ పీస్ ఉంది చూడండి. అన్ని శారీకి సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. టూ డిజైన్స్ ఇందులో అవైలబుల్గా ఉంది. మీరు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేస్తే ప్యాక్ చేసి పంపిస్తా. మంచి రకాలు, మంచి ఐటమ్ ఉంది, కొత్త రకాలు ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది, ఫుల్ వాషబుల్ గ్యారంటీ ఉంది. సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్, ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. Al-Mughni టెక్స్టైల్స్లో ఇలాంటి మంచి మంచి రకాలు, మంచి మంచి ఐటమ్స్ వస్తూనే ఉంటాయి. మీరు మన షాప్కి విజిట్ చేయండి. విజిట్ చేయాలంటే ఈజీగా అడ్రస్ ఉంది. Hyderabadలో Madina మార్కెట్ లొకేటెడ్ ఉంది. Madina మార్కెట్ లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ ఉంది, Al-Mughni Textiles. స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి. మన షాప్కి ఇలా రావాలి, ఇలా కొనాలి అని అన్ని డీటెయిల్ మీకు చెప్తా. Thank you so much for watching. Have a nice day.